శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం జూలై నెల రాశి ఫలాల్లో భాగంగా కర్కాటక రాశి వారికి ఈ మాసం ఎలా ఉంటుందనేటువంటి అంశం గురించి తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. పునర్వసు నక్షత్రం నాలుగో పాదం, పుష్యమి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఆశ్లేష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు నక్షత్ర పాదాల్లో జన్మించిన వాళ్ళందరినీ కూడా మనం కర్కాటక రాశి జాతకుల కింద పరిగణిస్తాం. ఈ మాసం గ్రహగతులను కనుక పరిశీలించినట్లయితే మేషంలో కుజుడు, వృషభంలో గురుడు, మిథునంలో రవి శుక్రులు, కర్కాటకంలో బుధుడు, కన్యలో కేతువు, కుంభంలో శని, మీనంలో రాహువు సంచరిస్తున్నారు. ఈ మాసంలో రవి, కుజ, బుధ, శుక్రులు వారు ఉన్నటువంటి రాశుల నుంచి పక్క రాశుల్లోకి ప్రవేశించి సంచరించడం కూడా ప్రధానమైనటువంటి ఫలితాలను నిర్దేశిస్తోంది. ఈ గ్రహగతులను కనుక మనం పరిశీలించి చూసినట్లయితే ఈ మాసం కర్కాటక రాశి వాళ్ళకి అద్భుతమైనటువంటి శుభ ఫలితాలు జరగబోతున్నాయి. మంచి కాలం దగ్గరకు వచ్చింది. ఈ వాటిలన్నీ ఎందుకు చెప్తున్నామంటే ఆల్మోస్ట్ ఆల్ కర్కాటక రాశి వారు గత కొద్ది కాలంగా అష్టమ శని ప్రభావంతో చాలా ఇబ్బందులు పడుతున్నారు. వచ్చేటువంటి గ్రహగతులన్నీ కూడా అనుకూలమైనటువంటి గ్రహగతులు మొదలైనాయి. గురుగ్రహ అనుగ్రహం చాలా బలంగా కర్కాటక రాశి వాళ్ళ మీద గత కొన్ని నెలలుగా గోచరిస్తోంది. అలాగే ఈ కర్కాటక రాశి వాళ్ళకి ఈ అష్టమ శని ప్రభావం తగ్గిపోవటం వల్ల, అంటే తగ్గిపోవటం అనేటువంటిది జరిగింది. తద్వారా మిగిలిన గ్రహాలన్నీ అనుకూలించడం వల్ల అద్భుతమైనటువంటి కొత్త కొత్త నిర్ణయాలు తీసుకుని పెను సంచలనాలు నమోదు చేసి కొంత మీరు ఎవరు ఊహించనటువంటి స్థాయిలో విజయావకాశాలను దక్కించుకునేటువంటి పరిస్థితులు కర్కాటక రాశి వాళ్ళకి గోచరిస్తున్నాయి. అయితే దాదాపుగా అన్ని రంగాల్లో ఉన్నటువంటి కర్కాటక రాశి వాళ్ళందరికీ చాలా బాగుంది. కాకపోతే ఒకటి రెండు ఇబ్బందులు, ఒకటి రెండు విషయాల్లో ఇబ్బందులు, ఒకటి రెండు రంగాల వాళ్ళకి మాత్రం కొన్ని ఇబ్బందులు ఉంటాయి. వాళ్ళు ఏం చేయాలి? అలాగే ఈ కర్కాటక రాశి వాళ్ళు మరిన్ని శుభ ఫలితాలు పొందడానికి, మరింత ముందుకు దూసుకు వెళ్ళగలగడానికి ఏ రకమైన పరిహారాలు చేయాలి, ఏ రకమైనటువంటి విషయాలు తెలుసుకోవాలి, ఏ రకమైన నియమాలు పాటించాలి, ఇటువంటి అనేక అనేక అంశాల గురించి తెలియజేయడానికి ప్రయత్నం చేస్తాను. మొట్టమొదట కర్కాటక రాశి విద్యార్థుల విషయానికి వచ్చేటట్లయితే విద్యాయోగం చాలా అద్భుతంగా ఉంది. మీరు కోరుకున్నటువంటి ఉత్తీర్ణత శాతం లభిస్తుంది. మీరు కోరుకున్నటువంటి యూనివర్సిటీస్లో, కాలేజెస్లో, స్కూల్స్లో సీట్లు అనేటువంటివి లభిస్తాయి. స్కాలర్షిప్ లభిస్తుంది. విదేశీ విద్య కోసం మీరు చేసేటువంటి ప్రయత్నాలు కూడా సఫలీకృతమవుతాయి. అద్భుతంగా ఉందని చెప్పవచ్చు. ఇక ఉద్యోగుల విషయానికి వచ్చేటట్లయితే, ప్రభుత్వ రంగ, ప్రైవేట్ రంగ ఉద్యోగస్తుల విషయానికి వచ్చేటట్లయితే మీకు రావాల్సినటువంటి బకాయిలన్నీ కూడా చివరి రూపాయితో సహా బ్రహ్మాండంగా చేతికొస్తాయి. ఈ విషయంలో కూడా మీరు ఆలోచించుకోవాల్సిన అవసరం లేదు. ప్రైవేట్ రంగ ఉద్యోగస్తులకైతే మీరు కోరుకున్నటువంటి స్థాయికి ఖచ్చితంగా చేరుకోగలుగుతారు. అవివాహితులకు వివాహ యోగ్యమైనటువంటి కాలం, మంచి సంబంధాలు కుదిరేటువంటి అవకాశాలు కూడా గోచరిస్తున్నాయి. సంతానపరమైనటువంటి విషయాల్లో శుభవార్తలు వింటారు. ముఖ్యంగా స్త్రీ సంతాన విషయంలో చక్కటి శుభవార్తలు వినటం అనేటువంటిది తప్పనిసరిగా జరుగుతుంది. అట్లాగే ఈ కర్కాటక రాశిలో ఉన్నటువంటి ఈ పుష్యమి నక్షత్ర జాతకులకి మాత్రం కొద్దిగా ఇబ్బందులు, శారీరక మానసిక ఆరోగ్య ఇబ్బందులు కలిగే పరిస్థితి ఉంది. అలాగే కర్కాటక రాశి వారికి వారి తల్లిదండ్రుల విషయంలో కానీ, మాతామహుడు పితామహుడు ఇట్లా బంధువుల విషయంలో కానీ, వారి ఆరోగ్య విషయంలో కానీ కొన్ని జాగ్రత్తలు పాటించాలి.
వాళ్ళ ఆరోగ్యం కోసం, వాళ్ళ యొక్క అభివృద్ధి కోసం కొంత ఆర్థికంగా మీరు సహాయం చేయవలసినటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. అలాగే మీరు అండగా నిలబడవలసినటువంటి పరిస్థితులు కూడా గోచరిస్తున్నాయి. దయ, ధైర్యం రెండు ఉండేటువంటి విచిత్రమైనటువంటి రాశి కర్కాటక రాశి. అంటే చక్కటి జాలి గుణాన్ని, సాత్వికమైనటువంటి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అలాగే అవసరమైనప్పుడు మొండి ధైర్యంతో ముందుకెళ్ళగలుగుతారు. తెగింపు చాలా ఎక్కువ. అలాగే మరి ముఖ్యంగా చెప్పాలంటే కర్కాటక రాశి వాళ్ళకి మీ యొక్క ధైర్య సాహసాలకి మంచి గుర్తింపు లభించేటువంటి మాసంగా ఈ జులై మాసాన్ని మనం చెప్పవచ్చు అని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు, అతిశయోక్తి కూడా లేదు. ఇకపోతే అనవసరంగా కొన్ని విషయాల్లో తలదూర్చి కోపోద్రిక్తులు అవ్వటం, అనవసరమైన విషయాలకి మొండి పట్టుదలకి పోవటం, అనవసరమైన విషయాల్లో పంతాలు పట్టింపులు వహించటం వల్ల మీరు ఆర్థికంగా కానీ, మానసికంగా కానీ, ఆరోగ్యపరంగా కానీ ఇబ్బందులు పడేటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఇది ఏ రంగంలో ఉన్న వాళ్ళకైనా వర్తిస్తుంది కనుక, కానీ ఇటువంటి అనవసరమైనటువంటి పనికి మాలిన విషయాల్లో తలదూర్చకుండా ఉండడం అనేటువంటిది ముఖ్యంగా కర్కాటక రాశి వాళ్ళకి చెప్పదగిన సూచన. మానసికంగా మరింత దృఢత్వాన్ని సంపాదించుకోవడానికి ప్రతిరోజు యోగా, ధ్యానం, మెడిటేషన్ వంటివి అలవాటు చేసుకోండి. దీనివల్ల మీ నిర్ణయాత్మక శక్తి చాలా బాగుంటుంది. మీ యొక్క సిక్స్త్ సెన్స్ ఏదైతే ఉంటుందో అది చాలా బలంగా పనిచేస్తుంది. అలాగే శుక్రవారం నాడు తెల్లటి వస్త్రాలు ధరించండి. దీనివల్ల లక్ష్మీ కటాక్షం అనేటువంటిది కలుగుతుంది. ఇది ఏ రంగంలో ఉన్న వాళ్ళకైనా వర్తిస్తుంది కనుక కర్కాటక రాశి వాళ్ళు ఈ చిన్న పరిహారాన్ని పాటించండి. అలాగే కర్కాటక రాశి వాళ్ళు పూజించవలసినటువంటి దైవం కృష్ణుణ్ణి, శివుణ్ణి ఆరాధించాలి. అదృష్టాన్ని ఇచ్చేటువంటి రంగు తెలుపు రంగు, పసుపు రంగు, నీలవ రంగు, గులాబీ రంగు ఇవన్నీ కూడా అదృష్టాన్ని ఇస్తాయి. వ్యతిరేకమైనటువంటి ఫలితాలు ఇచ్చేటువంటిది ఆకుపచ్చ రంగు. అదృష్టాన్ని ఇచ్చేటువంటి వారం సోమవారం. అదృష్టాన్ని ఇచ్చేటువంటి లోహం వెండి. అలాగే పూజించవలసినటువంటి దర్శనీయమైనటువంటి మందిరం ఏదన్నా ఉంది అంటే అది శ్రీకృష్ణ మందిరం, విష్ణు వైష్ణవ దేవాలయాలు సందర్శించాలి. తద్వారా ఈ అష్టమ శని బాధలన్నీ కూడా తొలగిపోతాయి. ఈ అష్టమ శని అయిపోవచ్చింది కానీ ఇంకా ఉంది కనుక ఈ కాస్త దోషం కూడా పోగొట్టుకోవడానికి ఈ మీరు ఈ శనీశ్వరుడి యొక్క అనుగ్రహం కోసం మీరు తిరునల్లారు కానీ, అలాగే వైద్య తిరునల్లారు కానీ, మందపల్లి కానీ, శని శింగణాపూర్లో కానీ శనీశ్వరుడికి తైలాభిషేకం జరిపించండి, లేదా కృష్ణ ఆరాధన చేయండి. ఎవరైనా సరే కృష్ణ భక్తులని పొరపాటును కూడా శని బాధలు, అష్టమ శని, ఏలినాటి శని, అర్ధాష్టమ శని బాధలు ఉండవు కృష్ణ భక్తులకి. దీనికి కారణం ఏంటంటే సాక్షాత్ శనీశ్వరుడే శ్రీకృష్ణ భక్తుడు గనక కృష్ణుడికి ఆయన ఒక వాగ్దానం చేశాడు. అయ్యా నీ భక్తుల్ని నేను బాధ పెట్టనని వాగ్దానం చేశాడు గనక ఎవరైతే కృష్ణ భక్తులుగా ఉంటారో వాళ్ళకి అష్టమ శని, ఏలినాటి శని, అర్ధాష్టమ శని బాధలు అనేవి ఉండవు. అయితే అసలు ఉండవా అంటే కొంతమేర ఉంటాయి, కానీ వీటి వల్ల వచ్చే ప్రమాదకరమైనటువంటి పరిణామాల నుంచి త్రుటిలో తప్పించుకోగలుగుతారు. కనుక ఇది కర్కాటక రాశి వాళ్ళకి చాలా ఉపయోగపడుతుంది. కనుక ఈ అష్టమ శని సంచారం జరుగుతున్నంత కాలం కానీ ఎప్పుడైనా సరే మీరు తప్పనిసరిగా ఇంట్లో చిన్న ఒక కృష్ణుడి విగ్రహాన్ని నుంచి హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే అనేటువంటి కృష్ణ నామ స్మరణ ఏదైతే ఉంటుందో అది చెయ్యండి. లేదా ఓం నమో వాసుదేవాయ అని చెప్పి ప్రతినిత్యం పదకొండు సార్లు అనుకోండి. స్వామికి తులసి మాలను కానీ, కనీసం తులసి మాల సమర్పించలేకపోతే ఒక్క తులసి దళాన్నన్నా సమర్పించేటట్లయితే ఈ అష్టమ శని బాధలన్నీ కూడా తప్పనిసరిగా తొలగిపోతాయి. ఇకపోతే నిరంతరం ఎవరైతే ఈ కర్కాటక రాశి వాళ్ళు అద్భుతమైనటువంటి ఆరోగ్యాన్ని, ఐశ్వర్యాన్ని పొందగోరుతారో వాళ్ళకి అద్భుతమైనటువంటి ఒక పరిహారాన్ని ఇస్తాను. అదేమిటంటే ఎవరైనా సరే మీకు అందుబాటులో ఉండేటట్లయితే ఒక దేవాలయంలో కానీ సముచిత స్థానంలో కానీ పాదరస లింగాన్ని ప్రతిష్ఠించి ప్రతి నిత్యం రుద్రాభిషేకం చేసేటట్లయితే ఆరోగ్యానికి ఆరోగ్యం, ఐశ్వర్యానికి ఐశ్వర్యం నిరంతరం మీకు ఏర్పడతాయి. ఇది కర్కాటక రాశి వాళ్ళకి అద్భుతంగా పనిచేస్తుంది పరిహారం. అయితే ఒక్కసారి శివలింగాన్ని తెచ్చి ఇంట్లో పెట్టుకునేటట్లయితే నిరంతరం రుద్రాభిషేకం, మహానైవేద్యం ఖచ్చితంగా చేయాలి. ఆ చేయగలిగిన పరిస్థితులు ఉన్నవాళ్ళు మాత్రమే ఈ పరిహారం చేయండి. లేని వాళ్ళు కృష్ణుని కృష్ణుని ఆరాధించండి. కృష్ణ విగ్రహం ఇంట్లో ఉన్నా ఏం తప్పులేదు, దానికి ఇంత ప్రమాణం అనేటువంటి లెక్క కూడా ఏమీ లేదు. చక్కగా ఉంచుకోవచ్చు, పూజించవచ్చు. ఇకపోతే కర్కాటక రాశి వాళ్ళు మరి ముఖ్యంగా డాక్టర్స్, ఇంజనీర్స్, లాయర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి అద్భుతంగా ఉంది, వాళ్ళ ప్రాక్టీస్ వాళ్ళకు ఉంటుంది. ఈ విషయంలో ఆలోచించుకోవాల్సిన అవసరం లేదు. అలాగే పోలీసు శాఖకి సంబంధించినటువంటి వాళ్ళు, ఉన్నతాధికారులు, పోలీస్ శాఖలో ఉన్నటువంటి ఉన్నతాధికారులు, అలాగే ఈ ఎవరైతే సిబిసిఐడి, ఇంటెలిజెన్స్ వీటిల్లో పనిచేస్తుంటారో కర్కాటక రాశి వాళ్ళకి ఈ మాసం చాలా అద్భుతమైనటువంటి అవకాశాలు రాబోతున్నాయి. మీ శక్తి సామర్థ్యాలకి, ధైర్య సాహసాలకి తగినటువంటి గుర్తింపు కూడా లభిస్తుంది. చలనచిత్ర పరిశ్రమ, టీవీ, మీడియా రంగాలకు సంబంధించిన కర్కాటక రాశి వాళ్ళకి అద్భుతమైన రాజయోగం అని చెప్పవచ్చు. మీకు మీరు చేయడానికి వీలైన ప్రాజెక్ట్స్ మీ చేతికి వచ్చేటువంటి పరిస్థితులు కూడా గోచరిస్తున్నాయి. ఇక సాఫ్ట్వేర్ రంగంలో ఉండేటువంటి కర్కాటక రాశి వాళ్ళకి మాత్రం కొంత ఇబ్బందికరమైనటువంటి పరిణామాలు గోచరిస్తున్నాయి. ఇది మన దేశంలో పనిచేసేటువంటి సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్కైనా, విదేశాల్లో పనిచేసేటువంటి సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్కైనా కొంత ఉద్యోగ భద్రత విషయంలో కొంత ఆందోళన అనేటువంటిది ఏర్పడుతుంది. అది ఒక్క అష్టమ శని వల్లే కాదు, ఎవరికైనా సరే అష్టమ శనితో పాటుగా నీచబట్టిన గ్రహ దశాంతర దశలు జరిగినప్పుడు మాత్రం ఉద్యోగ భంగం కలిగే అవకాశాలు పుష్కలంగా గోచరిస్తున్నాయి. కనుక వాళ్ళు తగిన శాంతి పరిహార క్రియలను వ్యక్తిగత జన్మ జాతకరీత్యా జరిపించుకోవడం మంచిది. ఇకపోతే ఎవరైతే ఫార్మా రంగంలో ఉంటారో వాళ్ళకి కూడా అద్భుతమైన అవకాశాలు ఉన్నాయి. ఇక చివరిగా కర్కాటక రాశి వాళ్ళకి చెప్పదగినటువంటి అతి ముఖ్యమైనటువంటి సూచన ఏమిటంటే, జీవితం మొత్తంలో ఎవరైనా సరే గెలిచారు అని అంటే వాళ్ళు అదృష్టం లేక తెలివి లేక కాదు, కొన్ని విషయాల్లో మోసం చేయలేక అబద్ధం ఆడలేక కూడా చాలామంది ఓడిపోతూ ఉంటారు. ఇది మనం అంగీకరించినా అంగీకరించకపోయినా ఇది కటిక నిజం. కనుక దీని విషయంలో, ఈ నిజాన్ని అంగీకరించే విషయంలో కర్కాటక రాశి వాళ్ళు కొంత ఆందోళనకి గురవుతారు. ఇకపోతే కర్కాటక రాశి వాళ్ళకి చెప్పదగినటువంటి ఒక ముఖ్యమైన విషయం ఉంది. అదేంటంటే, తీయగా మాట్లాడి మోసం చేసే వాళ్ళని అందరూ అభిమానిస్తారు. కఠినంగా మాట్లాడి నిజాయితీగా ఉంటూ నిజాయితీగా ప్రవర్తిస్తూ నిజమే మాట్లాడేటువంటి వాళ్ళని అందరూ ద్వేషిస్తారు. సమాజం యొక్క నీతి ఇది. కనుక ఈ నీతిని అంగీకరించాల్సినటువంటి పరిస్థితులు కర్కాటక రాశి వాళ్ళకి గోచరిస్తున్నాయి. ఈ విషయం ప్రత్యేకంగా కర్కాటక రాశి వాళ్ళకి ఎందుకు తెలియజేయడం జరుగుతుందంటే, ఎవరైనా సరే కఠినంగా మాట్లాడేటువంటి మీ స్నేహితులు కావచ్చు, బంధువులు కావచ్చు, తల్లిదండ్రులు కావచ్చు, కఠినంగా మాట్లాడి నిజాయితీగా నిజం మాట్లాడేటువంటి వాళ్ళని దగ్గర ఉంచుకోండి, వాళ్ళ మాటలే వినండి. తీయగా మాట్లాడి మోసం చేసే వాళ్ళ మాటల్ని వినవద్దు. వినేటట్లయితే దానికి మూల్యం చెల్లించవలసింది చాలా భారీగా ఉంటుంది. కనుక ఈ విషయంలో కర్కాటక రాశి వాళ్ళు కాస్త జాగ్రత్తగా ఉండటం అనేటువంటిది ముఖ్యంగా చెప్పదగినటువంటి సూచన. కనుక నేను చెప్పినటువంటి అన్ని విషయాలను దృష్టిలో పెట్టుకోండి. మరిన్ని శుభ ఫలితాల కోసం ఇక్కడ శనిగ్రహ శాంతి పరిహార క్రియలను జరిపించండి. ఇక ఆ తద్వారా ఆ పరిహార క్రియలను పాటించి కర్కాటక రాశి వాళ్ళందరూ అష్టైశ్వర్యాలతో భోగభాగ్యాలతో ఉంటారని ఉండాలని మనస్ఫూర్తిగా పరమేశ్వరుని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను. స్వస్తి.